హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్ షాపింగ్ వీడియో అండి. onlineshopping లో మా పాపకి ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే నైట్ వేర్ సెట్ అండి. ఫస్ట్ క్రైలోనే మేము మాక్సిమం మా పాపకైతే తీసుకుంటామండి. చాలా మంది ఫస్ట్ క్రైలో అయితే కాస్ట్ ఎక్కువ అనుకుంటారు, బట్ అలా ఏం ఉండదండి. హై కాస్ట్ నుంచి లో కాస్ట్ వరకు ఉంటాయి. మనకు కావాల్సిన బడ్జెట్లో కూడా ఉంటాయి. సో మాకు కావాల్సిన బడ్జెట్లో అయితే మేము తీసుకున్నాము. చాలా చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. ఈ ప్రైజెస్ చెప్తే మీరే షాక్ అవుతారు. అంటే మాక్సిమం ఫస్ట్ క్రైలో చేసిన షాపింగ్ చేసే వాళ్ళకైతే మీకు అర్థమవుతుంది. ఇదైతే స్కై బ్లూ మాకైతే 548 రూపీస్ పడిందండి. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 800. కొంచెం క్లాత్ క్వాలిటీని బట్టి మనకైతే కాస్ట్ ఉంటాయి కదండి. ఇది మనకు ఒక 2-3 ఇయర్స్ అయితే కూడా వేసుకోవచ్చు, బట్ మనకు పొట్టయిపోతాయి అనుకోండి. బట్ క్లాత్ విషయాన్ని అయితే చెప్తున్నాను నేను. మనకి క్లాత్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇది టాప్ అండ్ బాటమ్ అండి. టాప్ అయితే స్కై బ్లూ అండ్ బాటమ్ అయితే కొంచెం బేబీ పింక్ వచ్చింది షేడ్. చాలా చాలా క్యూట్ గా ఉందండి డ్రెస్ అయితే. బాగుంది కదండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇదైతే సెకండ్ అండి. చాలా మంది పిల్లలకి యూనికార్న్ మోడల్స్, రెయిన్బో కలర్స్ నచ్చుతాయి కదా, కొంచెం బ్రైట్ కలర్స్ అలా. సో అందుకే మా పాపకి ఇట్లాంటి ప్యాటర్న్స్ నచ్చుతాయి అని చెప్పి తీసుకున్నానండి కొత్తగా. మాక్సిమం మా పాపకి మేము కొత్తగానే అన్ని ప్రిఫర్ చేస్తామండి. మాక్సిమం ఎక్కువ కొత్తగా ఏమేమి మోడల్స్ వస్తాయో చూసి మరీ ప్రిఫర్ చేస్తాము. చూసారు కదండి, ఇది కూడా ఒక నైట్ వేర్ సెట్ అండి. కొంచెం ఎక్కువ మా పాపని కూల్ ప్లేసెస్లోనే ఉంచుతాం కాబట్టి అందుకే మేము ఎక్కువ ఫుల్ హ్యాండ్సే తీసుకుంటాము. తనకు షార్ట్స్ హ్యాండ్స్ వేసినా కూడా ఎక్కువ కొంచెం స్క్రాచ్ చేసుకుంటా, బయట డస్ట్ కొంచెం డస్ట్ ఎలర్జీ ఉందండి మా పాపకి. సో అందుకోసం ఎక్కువ మేము ఫుల్ హ్యాండ్సే ప్రిఫర్ చేస్తాము. సో సమ్మర్ అని కూడా మేము ఇంకా ఫుల్ హ్యాండ్స్ వేసాము, నైటే కాబట్టి కొంచెం కూల్గానే ఉంటుంది మా రూమ్. సో అందుకోసం చూసారు కదండి, ఇది చాలా చాలా క్యూట్గా ఉందండి మా పాపకైతే. చాలా బాగుంది కదండి. ఇది ఎవరికైనా బాగా సెట్ అవుతుంది కలర్ అనేది. సో మాక్సిమం మన పిల్లలకి ఈ కలర్ సెట్ కాదు, ఆ కలర్ సెట్ కాదని చూస్తాం కదండి. బట్ అన్ని కలర్స్ వేయటానికి ట్రై చేయండి. అన్ని కలర్స్ సెట్ అవుతాయి మన పాపకి అండ్ వారి బాబుకి. మనమే మన కొన్నిసార్లు మన థింకింగ్ లోనే ఉంటుందండి. మనం కొన్నిసార్లు సెట్ అవ్వదేమో అనిపిస్తే మన బ్రెయిన్ అంతే అనిపిస్తుంది. సో మాక్సిమం ఎక్కువ కలర్స్ వేయటానికే ట్రై చేయండి పిల్లలకి. అన్ని కలర్స్ సెట్ అయ్యి అన్ని కలర్స్ కన్ఫామ్ గా సెట్ అవుతాయి. చూసారు కదండి, ఇది ఒక కలెక్షన్ అండి. ఇది రెడ్ కలర్. ఇదైతే చాలా క్యూట్ గా ఉందండి ఈ డ్రెస్ లో అయితే మా చిన్నారి. ఇది మేము మా మ్యారేజ్ యానివర్సరీ రోజు అయితే వేసామండి. చాలా చాలా క్యూట్ గా అనిపించింది మా పాప అయితే. సో ఈ మోడల్ అయితే మా పాపకి ఇప్పటి వరకు లేదండి. ఇది కొత్తగా లేటెస్ట్ గా వచ్చిన మోడల్ అయితే ఫస్ట్ క్రైలో. సో ఇవన్నీ లేటెస్ట్ గా వచ్చిన మోడల్స్ అండి ఫస్ట్ క్రైలో. పాత స్టాక్ ఏం కాదు, కొత్తగా వచ్చిన కలెక్షన్. అందుకే వీడియో అయితే తీసుకున్నాను. చాలా క్యూట్ గా ఉంది కదండి. ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ తో వచ్చింది కింద. ఇదైతే మొత్తం ఒకసారి వాష్ చేసామండి బట్టలన్నీ మా పాపకు వేసాం కూడా బయటికి వెళ్ళినప్పుడు. రీసెంట్ గా మేము మీకు త్వరలో ఒక వ్లాగ్స్ వస్తాయండి, మేము బయటికి వెళ్ళిన వ్లాగ్స్ త్వరలో. So keep in touch with our channel. మీకు త్వరలో ఇంట్రెస్ట్ ఉన్న వీడియోస్ చాలా చాలా వస్తాయి. చూసారు కదండి, ఇది red colour and white colour T shirt వచ్చింది. చాలా చాలా క్యూట్గా ఉందండి, మళ్ళీ చెప్తున్నాను.
సో ఇదైతే ఒక డ్రెస్ అండి. సో నెక్స్ట్ వచ్చింది అయితే మీ అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుందండి కన్ఫామ్గా, ఎందుకంటే ఆ కలర్ అయితే మాక్సిమం అందరికీ నచ్చుతుంది. సో చూసేయండి ఆ కలర్ ఏంటో. సో చాలా క్యూట్గా ఉందండి డ్రెస్ అయితే. చూడటానికి చాలా సింపుల్గా ఉంది కానీ వేస్తే అయితే చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. చాలా క్యూట్గా ఉంటుంది ఇట్లాంటి డ్రెస్సెస్ పిల్లలకి. మనం మాక్సిమం ఒక ఏజ్లోనే కదండి మనకి నచ్చినట్టు మన పిల్లల్ని చేసుకోగలుగుతాం. ఒక ఏజ్ వస్తే వాళ్ళకి కావాల్సినవి కొంటాం కదా మనమైతే, వాళ్ళే చెప్తారు కదా ఇవి కావాలి అవి కావాలని. సో ఇప్పుడే మనం వేసుకునే ఛాన్స్ మనకి. సో మీకు నచ్చిన బట్టలు అయితే మీరు తీసుకోండి ఇప్పుడే. సో ఇదైతే చాలా క్యూట్గా ఉంది కదండి ఫ్రాక్ అయితే. బ్యాక్ సైడ్ అయితే అలా బటన్స్ వచ్చినాయండి, లోపల అయితే కాటన్ లైనింగ్ వచ్చింది. చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి ఫస్ట్ క్రైలో అయితే మనకైతే ఆ లేస్ చూడటానికి కొంచెం హార్డ్ గా కనిపిస్తుంది కానీ చాలా సాఫ్ట్ గానే ఉందండి.
సో కింద అయితే అట్లా లేస్ వచ్చింది.
ఇప్పుడు కూడా ఆఫర్ ఉందండి ఫస్ట్ క్రైలో, ఎవరైనా కావాలనుకుంటే చూడండి. మీకు ఎవరికైనా ఈ మొత్తం ఫ్రాక్స్ మొత్తం లింక్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్ లో చెప్పండి, కింద లింక్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఈ ఫ్రాక్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి, చాలా క్యూట్ గా ఉంది కదా. ఇదైతే బుట్ట మోడల్ వచ్చినాయి హ్యాండ్స్ అనేది. సో మా పాప ఉన్న ఏజ్ ఎవరైనా మనకు సబ్స్క్రైబర్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ లో చెప్పండి, కొంచెం రిలేటెడ్ వీడియోస్ చేస్తాను. అంటే ఫుడ్ వీడియోస్, కొంచెం పాపని సమ్మర్లో ఎలా హైజీనిక్ గా ఉంచాలో అవన్నీ వీడియోస్ చేస్తాను త్వరలో. ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్ లో చెప్పండి మర్చిపోకుండా. సో ఇది ఒక నైట్ వేర్ కలెక్షన్ అండి, చాలా క్యూట్ గా ఉంది కదండి నైట్ వేర్ ఇది. పిల్లలకి కొంచెం ఇట్లాంటి బొమ్మలు ఉన్నవి అలా ఇష్టపడతారు కదా, సో అందుకోసం మా పాపకైతే ఇలా ఐస్ క్రీమ్ మోడల్ అయితే తీసుకున్నాం ఈసారి. ఇదైతే ఫస్ట్ టైం అండి మా పాపకి ఇట్లా ice cream model and sweat model తీసుకోవడం. సో ఎప్పుడు మాక్సిమం చెప్పాను కదండి, మా పాపకి ఎక్కువ కొత్తగా వచ్చిన మోడల్స్ ప్లస్ అన్ని కలర్స్ వేస్తామండి. మా పాపకి ఈ కలర్ ఆ కలర్ అని లేదు, మాక్సిమం మా పాపకైతే అన్ని కలర్స్ సెట్ అవుతాయి. ఈ కలర్ బాగాలేదని అయితే ఇప్పటి వరకు అసలు ఏది లేదు, అన్ని కలర్స్ సెట్ అవుతాయి. సో అందుకే మాక్సిమం అన్ని కలర్స్ వాడతాం మా పాపకైతే. చూసారు కదా, ఇది ఒక కలెక్షన్ చాలా క్యూట్ గా ఉంది కదండి, చిన్న చిన్న ఐస్ క్రీమ్స్ తో. మా పాప అయితే డ్రెస్ వేసుకున్నప్పుడు తెగ చూసుకుందండి ఏంటని ఇలా కిందకి. మరి మా పాప అయితే అసలు భలే చూసుకుంటదండి, ఏదైనా కొత్త డ్రెస్ వేస్తే కొత్తదని తనకి తెలిసిపోద్ది తెలుసా అండి. చూసుకుంటది ఏం డ్రెస్ వేసిందా వాళ్ళ అమ్మ, నాకు మెత్తగా వేసిందా లేకపోతే ఏమైనా గట్టిగా వేసిందా అని చూసుకుంటది ఇలా హ్యాండ్తో. మా పాపకి అస్సలు హార్డ్గా ఉండే బట్టలు అస్సలు నచ్చవండి. మా పాపకి ముద్దుగా మేము ఫస్ట్లో అయితే కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ అలా తీసుకున్నాము. అండ్ కొంచెం పాప అంటే మనం ఫస్ట్ అంతే ప్రిఫర్ చేస్తాం కదండి, కాదు అన్ని వేస్ట్ అయిపోయినాయి అండి, అస్సలు వేసుకోదు మా పాప, ఫుల్ ఏడుస్తుంది. సో అందుకే ఇంకా లైట్ తీసేసుకున్నాము. సో ఇదైతే ఇంకా ఇంకా సూపర్ ఉందండి. ఈ సమ్మర్కి అయితే ఇది పర్ఫెక్ట్ డ్రెస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకి కింద లింక్ ఇస్తాను, కావాలనుకుంటే చెక్ చేయండి. చాలా చాలా క్యూట్గా ఉందండి ఇదైతే, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ ప్యూర్ కాటన్ అండి. మనకి ఫస్ట్ క్రైలో పిల్లల బట్టలు అయితే అసలు మనకి ప్యూర్ కాటన్ ఉంటుంది. మనకు కూడా అంత ప్యూర్ కాటన్ రాదండి, అంత సాఫ్ట్గా. అండ్ బటన్స్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, కొంచెం హార్డ్గా ఉండకుండా చాలా క్యూట్గా ఉంది ఈ ఫ్రాక్ కూడా.
బాగుంది కదండి. ఇది కూడా లేటెస్ట్గా వచ్చిన ట్రెండీ డిజైనే అండి పిల్లలది. ఫుల్ స్లీవ్స్ అండి. మాక్సిమం ఎక్కువ మా పాపకి ఫుల్ స్లీవ్సే ప్రిఫర్ చేస్తాము, ఎందుకంటే తనకి డస్ట్ ఎలర్జీ ఉంది. సో అందుకోసం చూసారు కదా, మాక్సిమం ఒక 5-4 ఇయర్స్ వరకు కొంచెం బాడీ అనేది కవర్ అయ్యేలాగా చూస్తేనే బెటర్ అండి. ఎందుకంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కదా బాడీ అనేది. సో అందుకోసం కూడా మేము కొంచెం ఫుల్ స్లీవ్స్ అలా ప్రిఫర్ చేస్తాము సమ్మర్ అయినా కూడా, ఎందుకంటే కొంచెం కూల్ ప్లేస్లోనే ఉంచుతాం మా పాపని. సో దానికోసం అలా కుచ్చు మోడల్ వచ్చిందండి పైన టాప్కి. ఇది కావాలనుకుంటే సింగిల్గా కూడా వేసుకోవచ్చు అండి. సింగిల్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, అట్లా వైట్ వేయకుండా లోపల. బట్ వైట్ వేస్తే కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది. ఆ ఫ్రాక్ ఒకటే వేస్తేనేమో సింపుల్గా ఉంటుంది. చాలా క్యూట్గా ఉంది కదండి ఈ డ్రెస్ కూడా. సో మీలో ఎంతమందికి ఇట్లా పిల్లల కలెక్షన్ చూడటం ఇష్టమో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి పిల్లల కలెక్షన్ చూడటము. ఇప్పుడు మా పాప పుట్టిందని కాదండి, ఇదివరకు కూడా నాకు చిన్న పిల్లల కలెక్షన్స్ అలా చూడటం ఇష్టము. లైక్ అంతకుముందు కూడా చూసేదాన్ని. సో ఇది ఇంకో డ్రెస్ అండి, అంటే సారీ ఫ్రాక్. ఇది కూడా చాలా క్యూట్ గా ఉంటుందండి. దానికైతే పర్స్ వచ్చింది. రీసెంట్ గా మేము తీసుకున్న మా పాపకి డ్రెస్సెస్ లో అయితే చాలా వాటికి పర్సెస్ ఇచ్చారండి. బట్ మా పాప నా పర్స్ అయితే ఇష్టపడుతుంది, కానీ తనకి వచ్చిన పర్సెస్ అయితే ఇష్టపడదు. ఒక ఇసిరేసి ఇసిరేస్తుంది వద్దని చెప్పి. సో నేనైతే ఆ పర్సెస్ అన్ని దాచిపెడుతున్నానండి. ఒక 5-6 ఇయర్స్ అప్పుడైతే మనకి వాళ్ళకి నచ్చుతాయి కదా పర్సెస్, అప్పుడు మనం ఇవ్వచ్చు. పర్సెస్ ఏం పొట్టావో ప్లస్ లూస్ అవ్వవు కాబట్టి దాచిపెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను చాలా పర్సెస్ దాచిపెట్టాను మా పాపకి. చూసారు కదండి, ఇది ఇంకో కలెక్షన్ అండి. సన్ఫ్లవర్స్ అంటే సారీ సన్ఫ్లవర్ లాగా వచ్చి కొంచెం స్మైలీ సింబల్స్ వచ్చినాయి అక్కడక్కడ. చాలా క్యూట్ గా ఉంది కదండి. ఇది కూడా మొత్తం నేను చూపించింది ఇప్పుడు జస్ట్ కాటన్వి అండ్ కొంచెం డైలీ వేర్ యూజ్ చేసేవి అండ్ నైట్ వేర్ యూజ్ చేసేవి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా ఎంత క్యూట్ గా ఉందో ఈ ఫ్రాక్. ఇట్లా పర్స్ వచ్చి, ఈ పర్స్ అయితే నాకు భలే క్యూట్ గా అనిపించిందండి. ఆర్ట్కి మెచ్చుకోవచ్చండి. చూసారు ఎంత బాగుందో ఆర్ట్ అనేది. ఫ్లవర్ వచ్చి లోపల పైన ఏమో ఇట్లా సింబల్ వచ్చింది, స్మైలీ సింబల్. సో ఇది ఒక కలర్ అండి. నైట్ వేర్ లో మా పాపకైతే ఈ రాయల్ బ్లూ అయితే ఇప్పటి వరకు వేయలేదండి, ఈసారి వేసాము. చాలా చాలా బాగుందండి మా పాపకి కలర్ అయితే. చూసారా, ఇది కూడా కొంచెం బాక్సర్ టైప్ వచ్చి పైన ఇలా ఫ్రాక్ టైప్ వచ్చింది. బట్ నైట్ వేర్ అయినా ఎంత క్యూట్ గా ఉందో చూడండి. బాగుంది కదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఆ బ్లూ డ్రెస్ అయితే నాకు ఒక 305 రూపీస్ పడిందండి. చాలా చాలా క్యూట్గా ఉంది కదా. ఈ మొత్తం ఎవరికైనా కాస్ట్స్ అండ్ కొన్ని డ్రెస్సెస్కి నేను చెప్పలేదు కదండి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కింద లింక్ ఇస్తాను, కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మ్యాక్సిమం నేను తీసుకున్న డ్రెస్సెస్ అన్ని 548, 334, 305, 519, 345, 519 అండ్ 345 ఈ రేంజ్లోనే తీసుకున్నానండి. ఇదైతే ఇంకో ఫ్రాక్ అండి మా పాప. దానికి ముందు పర్స్ వచ్చిందిలేండి, అది నేను తీసుకున్న పర్సు.
ఎవరికైనా కావాలనుకుంటే అది లుల్లు మాల్లో ఉందండి, చెక్ చేయండి. ఆ ఫ్రాక్ కూడా చాలా బాగుంది కదండి, లైన్స్ వచ్చి బ్లాక్ ఫ్రాక్. అదైతే నాకు 250 పడిందండి ఫస్ట్ క్రైలోనే. ఇదైతే మా పాపకు తీసుకున్న బాటిల్ అండి, చాలా క్యూట్ గా ఉంది కదండి. మా పాపకైతే రీసెంట్ టైమ్స్ లో ఎన్ని బాటిల్స్ తీసుకున్నా తన బాటిల్స్ అయితే నచ్చట్లేదండి. తనకి ఎక్కువ మేము తాగే బాటిల్సే ఇష్టపడుతుంది, ఎందుకో తెలియదు. మీలా మీ పాపలు కూడా మీ బాబులు కూడా ఇంతే ఉంటారు అయితే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. మా పాప అయితే అంతే చేస్తుంది. ఇది కూడా చాలా క్వాలిటీ బాగుందండి. ఇదైతే మాకు 200 రూపీస్ పడింది బాటిల్ అనేది, ఆఫర్లోనే వచ్చింది బాటిల్ కూడా. ఇట్లా సిప్పర్ లాగా వచ్చిందండి మనకి, ఇట్లా ఓపెన్ క్యాప్ ఉంటుంది, క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు క్యాప్ అనేది. చూడండి అక్కడ చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే కన్ఫర్మ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Please like, share and subscribe our channel.